అందరికీ నమస్కారం. Telugu Madhurimalu ఛానల్కు స్వాగతం. పోతన గారు రచించినటువంటి భాగవతంలోని ప్రథమ స్కందంలోని శారదాదేవి స్తుతి ఏ విధంగా చేశారో మనం ఇప్పుడు పద్య రూపంలో తెలుసుకుందాం. దానికంటే ముందుగా దివ్యత్వాన్ని సాధారణమైనటువంటి కళ్ళుతోని చూడలేము, దానికి భావన అనే నేత్రములుతో చూడాలి. అలా చూడాలంటే గొప్ప తపోశక్తి కావాలి. సో ఈ విధంగా పోతన గారు ఏ విధంగా తన హృదయ మందిరంలో శారదాదేవి స్తుతి చేశారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శారద నీరదేందు ఘనసార పటీర మరాల మల్లికార తుషార ఫేన రజతాచలకాశ పణీష కుంద మందార సుధాపయోధి సితతామర సామర వాహిని శుభాకారి తనుప్పు నిన్ను మదిగానగ ఎన్నడు గల్గు భారతీ. ఇక్కడ సరస్వతీదేవిని 17 వస్తువులతో వివరించడం అనేది జరిగింది. ఇంకొకసారి పద్యాన్ని మనం తెలుసుకుందాం. శారద నీరదేందు ఘనసార పటీర మరాల మల్లికార తుషార ఫేన రజతాచలకాశ ఫణీశ కుంద మందార సుధాపయోధి సితతామర సామర వాహిని శుభాకార తనొప్పు నిన్ను మదిగానగ ఎన్నడు గల్గు భారతీ. భావం: శరత్కాల మేఘం, చందమామ, కర్పూరం, హంస, మల్లెపూదండ, నీటి నొరగ, వెండికొండ, మొల్లలు, కుందమందారం, రెల్లుపూలు, అమృత సాగరం, తెల్ల తామెర, మందాకిని వీటిలాగా తెల్లగా మెరిసిపోయే సరస్వతీదేవిని నా హృదయ మందిరంలో ఎప్పుడు ప్రతిష్ఠించుకొని దర్శింతునో కదా అని పోతన గారి భావన. అంటే ఇక్కడ సరస్వతీదేవి అంత తెల్లగా ఉంటుందని అంటే విద్యకు నిదర్శనం కాబట్టి తెల్లగా వర్ణించడం అనేది జరిగింది. ఆ విద్యను మనం అభ్యసిస్తున్నాం కాబట్టి మన హృదయం మంచిగా ఉండాలంటే స్వచ్ఛంగా ఉండాలి. అలా ఉన్నప్పుడు మనకి మన హృదయ మందిరంలో దేవుడు ఉంటాడు అనేది పోతన గారి యొక్క భావన. అందరికీ ధన్యవాదాలు.